మీకోసం మంచి మాటలు మిత్రమా. మంచి ఆలోచనలు ఉన్నవారికి కాస్త లేటుగానైనా సరే దేవుడు మీకంతా మంచే చేస్తాడు. 16 సంవత్సరాల లోపు పిల్లలు డబ్బులు కోసం కష్టపడుతున్నారు అంటే ఆ తండ్రి బాధ్యత లేనివాడు అని అర్థం. 60 సంవత్సరాల తరువాత అప్పులు, బాధలు, బాధ్యతలు తండ్రి మోస్తున్నాడు అంటే ఆ కొడుకు సరైన వాడు కాదు అని అర్థం. మన దుఃఖానికి కారణం కొడుకో లేదా బంధువో కాదు, మన అజ్ఞానము మాత్రమే. నువ్వు సంతోషంగా ఉండు, నీ సంతోషాన్ని నలుగురితో నీ కుటుంబంతో పంచుకో. అదే సంతోషానికి అసలు సిసలైన రహస్యం. ఈ రహస్యాన్ని తెలుసుకున్నవారు ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. మనసు ఆనందంగా ఉంటే తనువు ఆరోగ్యంగా ఉంటుంది. తనకు ఇష్టమైన పనిని మూర్ఖుడు కూడా చెయ్యగలడు. కానీ బుద్ధిమంతుడు మాత్రం తాను చేస్తున్న ప్రతి పనిని తనకు ఇష్టంగా మార్చుకుంటాడు. మీలోని లోపాన్ని ప్రపంచానికి చూపకండి, ఎందుకంటే దానితో ఆడుకోవడానికి ఈ ప్రపంచం కాచుకొని కూర్చొని ఉంది. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది మొదలుపెట్టు, అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. నీ పైవారిలా బ్రతకాలి అనుకోకు, నువ్వు పడిపోతే చెయ్యందిచ్చేవారు ఎవ్వరూ ఉండరని తెలుసుకో. నాన్నేమీ సంపాదించి ఇవ్వలేదు అని ఏడవకు. నీ పిల్లలు నీకులా ఏడవకుండా నువ్వు సంపాదించుకో. నాన్న ఇస్తే సోమరితనం పెరుగుతుంది, నువ్వు సంపాదించుకుంటే నీకు సంతోషం పెరుగుతుంది. ద్వేషాన్ని దూరం చెయ్యగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసము అధర్మం కోసము ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం, నీ కుటుంబం బాగు కోసం పోరాడు. ఉత్తములు ఎదుటి వారిలోని మంచితనాన్ని మాత్రమే చూస్తారు. నీ వాళ్ళందరూ నీకు చెడుగానే అనిపిస్తున్నారు అంటే అది వారి తప్పు కాదు, నీ ఆలోచనే తప్పు. దాన్ని నువ్వు సరిచేసుకుంటే నీ వాళ్ళందరూ నీ కోసమే చేస్తున్నారని అర్థమవుతుంది. ముందు నిన్ను నువ్వు సంస్కరించుకో, అప్పుడు సమాజాన్ని సంస్కరించు. మనిషికి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనలతోనే. ఒకరిని ఒకరు ప్రేమించుకోవడంలో గొప్ప ఆనందం ఉంటుంది. ఒకరిని ఒకరు ద్వేషించుకుంటే ఆ జీవితాలు నరకంలా ఉంటాయి. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితులైనా సరే మారక తప్పవు. లేని గొప్పతనాన్ని ప్రదర్శించాలని చూస్తే నీలో ఉన్న గొప్పతనం మరుగున పడుతుంది.
ఎవ్వరూ చూడడం లేదని తప్పు చెయ్యకు, అందరూ చూస్తున్నారని అప్పు చెయ్యకు. ఈ రెండూ కూడా నీ జీవితంలో పెద్ద ప్రమాదాలే. అందానికి పెరుగుదలతో పాటు తరుగుదల కూడా ఉంటుందని మర్చిపోకు. ద్వేషంతో ధనవంతుడివి కాలేవు, కోపంతో గుణవంతుడివి కాలేవు, కానీ మంచితనంతో మాధవుడువు కాగలవు. చావడానికి ఒక్క క్షణం ధైర్యవంతుడు అయితే చాలు, కానీ బ్రతకడానికి అది జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకుంటే ప్రతి మాట అపార్థమే అవుతుంది. కులాన్ని బట్టి కాక గుణాన్ని బట్టి మనిషిని గౌరవించాలి. సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే నీ కోపాన్ని సంపుకో. ఆనందంగా ఉన్నవారు తన దగ్గర ఉన్నదాని గురించే ఆలోచిస్తారు. విచారంగా ఉండేవారు మాత్రం వారి దగ్గర లేని దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటాయి. నిజంగా నిన్ను నువ్వు ప్రేమిస్తే ఎదుటి వారిని ఎప్పుడూ బాధ పెట్టలేవు. చింతించకు, నువ్వు కోరుకున్నది దాని సమయం వచ్చిన వెంటనే వచ్చి నీ ముందుంటుంది. ఈ లోపు మీరు చెయ్యవలసిందల్లా ప్రయత్నిస్తూ ఉండడమే. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.